ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, ఏం చేస్తున్నారండి? ఈ రోజు వీడియోలోకి వెళ్లే ముందు మన బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈ రోజు బాబా ఏమంటున్నారు అని అంటే,
బిడ్డా, నువ్వు నన్ను ఎన్నోసార్లు బాబా నేను ఏదైనా సరే తెలుసో తెలియకో తప్పు చేస్తే నన్ను క్షమించు తండ్రి అని చెప్పి ఎన్నోసార్లు నా దగ్గరికి వచ్చి అడిగావు తల్లి. నేను క్షమించగలిగే శక్తి నా చేతిలో లేదు. కానీ దానికి ఒకే ఒక మార్గం ఉంది తల్లి. నువ్వు క్షమి క్షమించరాని తప్పు అనేది ఒకటి చేశావు. ఆ తప్పు అనేది ఏంటి అనేది కూడా ఈరోజు తెలుసుకో తల్లి. తెలుసుకొని అది గనక నువ్వు సరిచేసుకోగలిగితే నిజంగా నీ జీవితంలో ఇప్పుడు వరకు కూడా నువ్వు పడుతున్న కష్టాలన్నిటికీ కూడా ఒక మంచి మార్గం అనేది కనిపిస్తుంది అని చెప్పి బాబా మనకి తెలియజేస్తున్నారండి. నిజంగా అండి, మనం అనుకుంటూ ఉంటాం కొన్ని కొన్ని విషయాలని, ఇది కూడా ఒక తప్పేనా, ఇలా చేస్తే ఏమవుతుందిలే అని అనుకుంటామండి. దాన్ని సరిచేసుకోవాలని కూడా మనం ఒక్కసారి కూడా ఆలోచించాం. కానీ మనం ఇది తప్ప రైటా అనేది మనం నిర్ణయించవలసిన ఒక విషయం కాదండి. మనకి పైన భగవంతుడు ఒక ఆయన ఉన్నాడు. ఆ సాయినాథుడే మనకి ఏదైనా సరే, మంచైనా సరే చెడైనా సరే ఎందుకు జరగాలి, ఏ టైంలో జరగాలి అనే ఒక విషయం అనేది ఆయనే నిర్ణయిస్తాడండి. అందువల్ల ఈరోజు మనకి బాబా ప్రత్యేకంగా తెలియచేస్తున్న ఒక విషయం అండి, మనందరము కూడా ఇలాంటి ఒక తప్పుని, అంటే అది ఒక తప్పు అనే కంటే ఒక పాపం అనే అనొచ్చండి. అది ఒక పెద్ద పాపం కిందే లెక్కలోకి వస్తుంది. అలాంటి ఒక పాపం అనేది నువ్వు చేసావు తల్లి. ఆ పాపాన్ని నువ్వు ఎన్నిసార్లు అడిగినా కూడా నేను క్షమించలేకపోతున్నాను. దానికి ఒకే ఒక మార్గం ఉంది. అలా క్షమించాలి అని అంటే కనుక నువ్వు ఒక్కసారి ఇలా చేయటమే దానికి తగిన మార్గం అనేది బాబా తెలియజేస్తున్నారండి. ఇంకా బాబా ఎందుకు ఇలా చెబుతున్నారు, ఆ పాపం ఏంటి, అది క్షమించరాని తప్పు ఏంటి అనేది ఈరోజు కథలో పూర్తిగా తెలుసుకుందామండి. ఇంకా వీడియోలోకి వెళ్లే ముందు మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. సాధారణంగా అండి మనం చేసే వీడియోస్ అన్నీ కూడా అండి చాలామందికి ఉపయోగపడుతున్నాయి, చాలామంది కనెక్ట్ అవుతున్నాయి. ఇప్పుడు ఈ టాపిక్ అనేది ఎవరికైతే వెళుతుందో వాళ్ళు నిజంగా అండి ఇలాగా చేశాము, ఇది ఒకవేళ తప్పని తెలిసినా కూడా కొంతమంది వెళ్ళి అది సరిచేసుకోవాలని ఆలోచించకపోవచ్చు, అసలు అది తప్పు కాదో అన్న విషయం కూడా వాళ్ళకి తెలియకపోవచ్చండి. అందువల్లే బాబా మనకి రిమైండ్ చేస్తున్నారనమాట, అంటే గుర్తు చేస్తున్నారు, నాయన ఇలాంటి ఒక తప్పు నువ్వు క్షమించరాని తప్పును చేశావు, అందువల్ల నీ కర్మఫలాలే నిన్ను పట్టి పీడిస్తూ ఉన్నాయి, అందువల్ల ఈరోజు ఇంకా కూడా నువ్వు కష్టాన్ని అనుభవిస్తూ ఉన్నావు, ఆ కష్టాన్ని ఇప్పుడే నువ్వు పారద్రోలాలి అని అంటే కనుక ఒక్కసారి ఇలా చేసి చూడు, ఈ కథని పూర్తిగా విను అని కూడా మనకు తెలియచేస్తున్నారండి. ఇంకా ఆ కథ ఏంటో తెలుసుకుందాం. ఒక ఊర్లో ఒక తండ్రి కొడుకు అండి. ఆ తండ్రి కొడుకులు నిజంగా అండి ఫస్ట్ నుంచి కూడా చిన్నప్పటి నుంచి కూడా చాలా ప్రేమగా ఆ కొడుకుని చూసుకుంటూ ఉంటాడు. ఇప్పుడు బాగా పెరిగి పెద్దవాడవుతాడనమాట ఆ కొడుకు. అప్పుడు ఆ తర్వాత కూడా అండి చాలా ఫ్రెండ్స్గా ఫ్రెండ్లీగా ఏ విషయం ఉన్నా కూడా నాయన ఇది చెయ్యాలి చేయకూడదని వాళ్ళ నాన్నగారు కొడుకుతో చెప్పడం కానీ, కొడుకు వెళ్ళి వాళ్ళ నాన్నగారితో చెప్పడం కానీ అలా జరుగుతూ ఉంటుందన్నమాట. ఇందులో ఏంటి అని అంటే వాళ్ళకి వాళ్ళ అమ్మగారు కనుక మధ్యలో అంటే కలిసి ఏదైనా సరే ఏమండి ఇలా చేస్తే తప్పు కదా, మీరు ఎందుకు అబ్బాయికి ఇలా చెబుతున్నారని చెప్పేసి ఏదైనా మధ్యలో ఇన్వాల్వ్ అయ్యి వాళ్ళతో మాట్లాడితే కనుక వాళ్ళ ఆవిడ చెప్పిన మాటలను మటుకు అతను పట్టించుకోడండి వాళ్ళ ఆయన. అతని దగ్గర కొన్ని అందరి దగ్గర కూడా అండి ఒక్కొక్క మంచి విషయం ఉంటుంది, ఒక చెడు విషయం ఉంటుంది అని అన్నట్టుగా ఈ భక్తుడికి అంటే ఈ కథలో ఉన్న ఈ వ్యక్తికి ఆ కొడుకు మీద ఉన్న ప్రేమ అనేది తన భార్య మీద లేదండి. నిజంగా ఎప్పుడూ కూడా భార్య ఏదైనా చెబితే ఆ నీకేం తెలుసులే, నీ నువ్వు చెప్తే కరెక్ట్గా ఉంటుందా, నీకేం తెలుసు, ఇంట్లో వంటగదిలో ఏదైనా పని ఉంటే చూసుకో, నువ్వన్నీ మధ్యలో కల్పించుకోమాక అని మాట్లాడేసి తన్ని తీసి పారేసినట్టుగా మాట్లాడుతూ ఉంటాడండి. అలా బాధ తను అనుకుంటుందండి, ఏంటి ఈయన మనం మంచే కదా చెబుతున్నాము అని చెప్పేసి తనలో తను బాధపడుతుందండి. వాళ్ళ ఇంట్లో కానీ ఆ అమ్మాయి పెరిగిన విధానం ఎలా ఉంటుంది అని అంటే వాళ్ళ అమ్మా నాన్నండి నిజంగా ఆ కూతురు ఏదైతే చెబితే అదే ఫాలో చేసేవాళ్ళు, నిజంగా తనకి ఇష్టమైనట్టుగానే ప్రవర్తించేవాళ్ళు. అందువల్లే తను కూడా ఇక్కడ కూడా వాళ్ళ ఇంట్లో కూడా హస్బెండ్కి కానీ వాళ్ళ అబ్బాయికి కానీ నిజంగా ఇలా చేయండి అలా చేయండి అని చెప్పి చెప్తున్నప్పుడు వాళ్ళు పట్టించుకోకపోవడానికి చాలా బాధపడుతూ ఉండేదండి. అయ్యో మన ఇంట్లో అయితే మన మాటకి విలువించే వాళ్ళేమో, ఇక్కడ వీళ్ళు అసలు పట్టించుకోవట్లేదు ఏంటి అని. ఎప్పుడు కూడా అండి మనకి మన ఇంట్లో వాళ్ళు భార్య భార్య కానీ అమ్మా నాన్న కానీ మనకి మంచి చెబుతారు కానీ చెడు విషయాలు ఏమి చెప్పరు. కానీ మనం ఒక ఈగో వల్ల ఎవరైతే ఉన్నారో వాళ్ళు చెబితే జరుగుతుందా, తనకేం తెలుసులే అని చెప్పి తీసి పారేస్తారండి. ఒక్క నిమిషం మనం ఆలోచించగలిగితే నిజంగా అది కరెక్టా కాదా అని ఆలోచించి మనం చేయగలిగిన ఆలోచన అనేది ఒక విధానం అయితే, అసలు వాళ్ళు చెప్పేది ఎందుకు వినాలి అనేది ఇంకో పద్ధతి కూడా ఉందండి. అందువల్ల అలా అసలు వినిపించుకోకుండా నువ్వు లోపలికి వెళ్ళిపో, నువ్వేం చెప్పాల్సిన అవసరం లేదని చెప్పేసి తను పంపించేసినప్పుడల్లా కూర్చొని బాధపడుతూ ఉండేదండి. అలా చెప్పి వదిలేసినా కూడా పర్వాలేదండి. తనని ఒక్కొక్కసారి కోపం వచ్చినప్పుడు బాగా తిడుతూ ఉండేవాడండి. ఇక్కడ మీ అమ్మగారింట్లో ఉన్నట్టుగా ఇక్కడ కుదరదు, నీకేం తెలుసు, నువ్వు అసలు చదువుకున్నావా లేదా, ఒట్టి మొద్దు నువ్వు, నీకేం తె తెలీదు, ఒక వెళ్ళి ఒక మూలను కూర్చో, పెడితే తిను లేకపోతే లేదని అన్నట్టుగా ఇష్టం వచ్చినట్టు అండి. తన్ని బాధ పెట్టినట్టుగా తన మనసు ఎంత బాధపడుతుందో అని ఆలోచించకుండా చాలా వరకు కూడా తిడుతూ ఉంటాడు. ఎందువల్ల? తను నా భార్యే కదా, అంటే నా ఇంట్లోనే ఉంటుంది, నేను పెడితే తింటుంది, ఎలా అయినా ఉంటుందిలే, ఏమవుతుందిలే అని అన్నట్టుగా ఆ కొడుకుకి ఇచ్చిన మర్యాద కానీ ప్రేమ కానీ ఆ భార్య మీద కొంచెం కూడా చూపించలేదండి. కానీ ఇన్ని రోజుల నుంచి కూడా అతనికి తన భార్యను కష్టపడుతున్నామని కానీ ఏదైనా సరే తను ఏదైనా అని మాటల వల్ల కష్టపడితే కనుక అది సరిచేసుకోవాలని కానీ, లేదంటే ఒక sorry అన్న చెప్దాము వెళ్ళి, అయ్యో కోపంలో ఇలా అనేసామని కానీ అది తప్పని తనకు తెలియట్లేదండి. ఎప్పుడు కూడా అనేస్తే ఏమైందిలే, ఏంటిరా అన్నం పెట్టు అని చెప్పేసి మళ్ళీ వచ్చేసి మాట్లాడతాడు. అతనికి పని అవ్వాలంటే వచ్చి భోజనం పెట్టని, వంట చేయలేదా అని, ఆ కొడుకుకి ఏదన్నా కావాలంటే కొడుకు ఒంట్లో బాగోలేదు పట్టించుకోకుండా వెళ్ళి పడుకున్నావేంటని అడుగుతాడే కానీ తన భార్యకి ఒంట్లో బాగోకపోతే అసలు పట్టించుకోడండి. అటువంటిది ఒకరోజు ఏమవుతుంది అనంటే అతనికేనో ఒక కష్టం అండి. ఆ కష్టానికి అంటే అతనికి చాలా fever వస్తుందనమాట. అత ఆ వ్యక్తికి fever వచ్చినప్పుడు అయ్యో! నాకు బాగా చాలా కష్టంగా ఉంది. అయ్యో! అసలు ఓర్చుకోలేకపోతున్నానే, హాస్పిటల్‌కి తీసుకువెళ్ళాలి అది ఇది అని అన్నప్పుడు తన కొడుకు దగ్గరుండి హాస్పిటల్‌కి తీసుకెళ్ళినా కానీ ప్రేమగా చూసుకోవడం అనేది తన భార్య చేసినట్టుగా ఎవరు చేయలేరండి. ఇంకా ఎంత కోపం ఉన్నా కూడా వాళ్ళ ఆయన మీద ఇలా ఒంట్లో బాగోలేదని అనుకునేసరికి ఇలా పరిగెత్తుకొని తన్ని హాస్పిటల్‌కి తీసుకువెళ్ళడం కానీ, నిజంగా ఆ హాస్పిటల్‌కి వెళ్ళిన తర్వాత వెళ్ళడానికి ముందుగానే అతనికి ఆ fever లో వచ్చేసి లూజ్ మోషన్స్ కానీ, లేదంటే కనుక వామిట్ చేయడం కానీ అలాంటివి అయిపోతూ అవుతూ ఉన్నా కూడా తను ఏమాత్రం కూడా చిరాకించుకోకుండా అవన్నీ చేస్తూ ఉన్నప్పుడు అప్పుడు కూడా అతని మనసు కొంచెం కూడా కరగలేదండి. ఏ ఇలాంటి ఒక విషయాన్ని తను చేసి ఉంటాడా? ఎప్పుడన్నా ఇంట్లో ఒంట్లో బాగోకపోతే కనుక ఏదైనా తలనొప్పి అన్నా లేదన్నా వా వామిట్ చేసుకున్నా ఎప్పుడు చూడు ఒంట్లో బాగోలేదని చెబుతూనే ఉంటావు, ఏదన్నా ఒక పని చేయాలంటే విసుక్కుంటూ ఉంటావు అని చెప్పేసి తిట్టేవాడే కానీ ఇలా బాగోకపోతే అతన్ని చూసుకునేవాడే కాదనమాట. ఇలా ఇవన్నీ కూడా వాళ్ళ కొడుకు అబ్జర్వ్ చేస్తూ ఉంటాడండి. ఒక్కొక్కసారి కొడుకు కూడా చెప్తూ ఉంటాడు, నాన్నగారు ఎందుకు అమ్మని ఇలా తిడుతూ ఉంటారు, అమ్మని మీతో ప్రేమగానే ఉంటుంది కదా, నాతో ఉన్నట్టుగా అమ్మతో అమ్మతో కూడా ఉండొచ్చు కదా అని. తన అంతేరే అంతేలేరా అలాగే ఉంటుందిలే, ఎప్పుడు ఇలా మాట్లాడితే కాసేపట్లో మళ్ళీ మామూలుగా మాట్లాడుతుంది, అంతేగాని తన గురించి మనం బాధపడాల్సిన అవసరం ఏం లేదని చెప్పేసి ఈజీగా తీసుకొని వెళ్ళిపోతూ ఉంటాడండి. ఒకరోజు ఏమవుతుంది అంటే ఇలా హాస్పిటల్కి వెళ్ళాల్సి వస్తుంది. తన భార్య తీసుకువెళుతుంది, కొడుకు కూడా వస్తాడు, అందరు కలిసి తీసుకువెళ్తారనమాట. అప్పుడు నిజంగా చా ఆ ఎన్ని రోజులైనా కూడా ఆ fever అనేది తగ్గలేదండి. ఆ వామిటింగ్స్ అనేది తగ్గట్లేదు. తనకి చాలా లూజ్ మోషన్స్ అయిపోతున్నాయి. ఏమీ కూడా సరిగ్గా భోజనం చేయలేకపోతున్నాడు అనమాట. తను కూడా ఆ వ్యక్తికి బాబా అంటే చాలా ఇష్టం అండి. నిజంగా తను చేసిన ఏంటి బాబా నేను ఒట్టి ఫీవరే కదా, ఎందుకు ఇలా అవుతుంది, నాకు అసలు తగ్గట్లేదే, భగవంతుడా నా సాయి నాకు ఈ అనారోగ్యాన్ని నుంచి నన్ను బయటపడేయి, నేను తప్పు చేసిన తప్పేంటో నాకు తెలియటం లేదని. నిజంగా అండి ఒక అనారోగ్యంతో మనం బాధపడుతూ ఉన్నా, లేదంటే గనక ఏదైనా ఒక కష్టంతో మనం అనుభవిస్తూ ఉన్నా కూడా అన్నిటికీ ఒక కారణం అనేది ఉంటుందండి. అలాగా ఆ రోజంతా కూడా హాస్పిటల్లో బాధపడుతూ ఏడుస్తూ అలా పడుకున్నప్పుడు నిజంగా బాబా తనకి ఎదురుగుండా హాస్పిటల్లోనే బాబా ఫోటో అండి. బాబా తనతో మాట్లాడుతున్నట్టుగా, నాయనా నువ్వు ఒక తప్పు చేసావు, చాలా పాపాన్ని అనుభవ పాపం చేశావు, ఆ పాపం అనేది క్షమించరాని ఒక పాపం నువ్వు చేసింది, దానికి క్షమాపణ అనేది లేదు నాయనా అని చెప్పినప్పుడు అతను సడన్గా కళ్ళు కళ్ళు తెరిచి చూస్తాడండి. చూసేసరికి అయ్యో ఏంటి ఇలా అన్నారు బాబా, నన్ను అంటున్నారు, నేనేం తప్పు చేశాను, అంత పాపం నేనేం చేశాను అని చెప్పేసి తనకి భయమేసి వాళ్ళ భార్య దగ్గరికి వెళ్ళి చెప్తాడండి. నాకు ఇలా చాలా వరకు కూడా ఒంట్లో బాగోలేదు కదా, రాత్రి బాబా కనిపించి, ఎప్పుడూ తన భార్యతో మాట్లాడని వాడు ఆ రోజు భార్యతో బాబా కనిపించి నువ్వు ఒక మహాపాపం చేశావు, ఆ పాపానికి క్షమాపణ లేదని అంటున్నారు, నేనేం పాపం చేశానో నాకు తెలియదు అని చెప్పి చెప్పినప్పుడు నిజంగా ఆ బాబా తన కొడుకు రూపంలో కొడుకు తనకి చెప్తాడండి, నాన్న మీరు చేసిన పాపం అనేది ఏంటో మీకు తెలియాలి అని అంటే కనుక అమ్మని మీరు ఎన్నో రోజులుగా పక్కనే ఉన్న ఒక మనిషి విలువని మీరు తెలుసుకోకుండా కష్టపెడుతూ ఉన్నారు. ఆవిడ్ని ఎంతవరకు బాధ పెట్టారు. ఈ పాపానికి క్షమాపణ అనేది ఇవ్వటం అనేది చాలా కష్టం నాన్నగారు. మీరు కూడా ఎన్నోసార్లు నేను చెబుతూనే ఉన్నాను, మీరు పట్టించుకోలేదు. కానీ అమ్మ ఎంత బాధపడి ఉంటుందో మీరు ఒక్కసారి ఆలోచించగలరా? మీకు ఒక్కసారి ఒంట్లో బాగోపోలే బాగోకపోయేసరికి ఇలా భగవంతుని తలుచుకొని సాయితో మాట్లాడితే ఇలా చేస్తున్నారే, అమ్మ ఎన్ని రోజులు కూర్చొని ఏడ్చుకొని ఉంటుందో మీరు ఒక్కసారి ఆలోచించగలరా అని అన్నప్పుడు తన కొడుకు రూపంలోనే బాబా చెప్పిస్తారండి. చెప్పినప్పుడు తనకి చాలా బాధ అనిపిస్తుందన్నమాట. అప్పుడు మనసులో అనుకుంటాడనమాట, అయ్యో ఎంత పాపం చేశాను నేను, నిజంగా నా భార్య నా నన్ను ఇంత ప్రేమగా చూసుకున్నా కూడా తను ఒక్కరోజు కూడా నేను మంచిగా పలకరించలేదు, ప్రేమగా మాట్లాడలేదు. దీని అన్నిటికీ కూడా నేను ఏం చేస్తే ఈ పాపం నుంచి నేను బయటపడగలుగుతాను అని చెప్పేసి అని అనుకొని నిద్రపోతూ ఉంటాడండి నిద్రపోతాడండి. అప్పుడు ఆ తర్వాత రోజున తనకి ఒక ఆలోచన అనేది బాబా చెప్తారండి ఆయనకి, నాయన వీటికన్నిటికీ కూడా క్షమాపణ అనే ఒక విషయాన్ని నీ భార్య దగ్గరికి వెళ్ళి నువ్వు చెప్పాలి. ఎప్పుడైతే కన్నా తన తప్పును తను తెలుసుకొని నన్ను క్షమించండి అని చెప్పి బాబా కాళ్ళ మీద పడి మనం క్షమాపణ ఎలా అయితే అడుగుతామో అది మనుషులైనా సరే మనుషులకు కూడా విలువనివ్వాలి, ప్రతి మనిషికి కూడా విలువనివ్వాలి, ప్రేమాభిమానాలతో ఉండాలని బాబా మనకి నేర్పిస్తున్నారండి. అది భార్య అయినా కావచ్చు, కొడుకైనా కావచ్చు, అమ్మానాయనైనా కావచ్చు, మనవాళ్లే కదా అని చెప్పేసి మనం చులకన చేసి ఎవరిని కూడా బాధ పెట్టకూడదు. ఎప్పుడైతే నువ్వు నా భార్య దగ్గరికి వెళ్ళి నేను క్షమాపణ అడగడం ఏంటి అని కూడా నువ్వు అనుకోవచ్చు, కానీ ఇది చాలా తప్పు నాయన. నువ్వు పెట్టిన బాధలకి తను ఓర్చుకోబట్టే నీ రోజు నీకు ఒంట్లో బాగోకపోయినా తను సేవ చేయగలిగింది. అలాంటి సేవ అనేది నువ్వు ఒక్కరోజు కూడా చేయగల చేయగలిగేవాడివి కాదు. అందువల్ల వీటన్నిటికీ క్షమా నువ్వు పాపాన్ని నుంచి బయటపడాలి అని అంటే ఒకే ఒక్క మార్గం, నీ భార్య దగ్గరికి వెళ్ళి నా నేను ఎన్ని రోజుల నుంచి నేను బాధ పెట్టినందుకు నన్ను క్షమించు అని చెప్పి నువ్వు ఒక్కసారి వెళ్ళి అడిగితే కనుక నీ పాపాలన్నీ కూడా తొలగిపోతాయి అని చెప్పి బాబా తెలియజేస్తున్నారండి. ఇది అక్షరాల నిజమండి. ఇది అవునా కాదా అనే ఒక విషయాన్ని నా కమెంట్స్లో కూడా తెలియచేయండి ఫ్రెండ్స్. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఒక నమ్మకాన్ని, ధైర్యాన్ని ఇస్తుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకో కూడా మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరామ్.